మహిళల్లో వచ్చే రొమ్ము క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కార్యక్రమాన్ని SVIMS Padmavathi hospital medical oncology ఓపీడీలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్విమ్స్ హాస్పిటల్ వీసీ ఆర్వి కుమార్ హాజరై మాట్లాడారు.
శ్రీ పద్మావతి మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో మెడికల్ ఆంకాలజీ వారి నాయకత్వంలో రేడియేషన్ ఆంకాలజీ, సర్జికల్ ఆంకాలజీ సహాయ సహకారాలతో ఈ నెల అక్టోబర్ మాసం అంతా కూడా ఈ రొమ్ము క్యాన్సర్ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా ఈరోజు ఈ తొలి అవగాహన కార్యక్రమం జరుగుతోంది. ఒకప్పుడు రొమ్ము క్యాన్సర్ అనేది మరణ శాసనంగా ఉండేది. కానీ ఇప్పుడు మెడిసిన్లో వచ్చిన అనేక పరిశోధనల వల్ల రొమ్ము క్యాన్సర్ని చాలా మటుకు పూర్తిగా నయం చేసే అవకాశాలు ఉన్నాయి. దీనికోసం మొట్టమొదటిగా అందరూ నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్. అంటే తమ రొమ్మును తామే ప్రతిరోజు కూడా స్నానం చేసే సమయంలో పరిశీలించుకొని ఏమైనా గడ్డలు కానీ ఉన్నాయా అనేటువంటిది పరీక్షించుకోవడం ఒక మంచి అలవాటుగా మారి రొమ్ము క్యాన్సర్ని ఎర్లీగా గుర్తించేటువంటిది చేయాలి. అంతేకాకుండా ఈ అనుమానం ఉన్నటువంటి వాళ్ళు మ్యామోగ్రఫీ అని, అల్ట్రాసోనోగ్రఫీ అనే పరీక్షల ద్వారా దీన్ని నిర్ధారించుకునే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా Sri Venkateswara Institute of Medical Sciences, Padmavathi Medical కాలేజీలో ఈ సౌకర్యాలన్నీ ఉన్నాయి. అలాగే పింక్ బస్ ద్వారా ఊరూరా కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నాం. క్యాన్సర్ బయటపడినా కూడా ఎవరు భయపడాల్సిన పని లేదు. వాటికి అవసరమైనటువంటి ఆపరేషన్ కానీ, రేడియేషన్ చికిత్స కానీ, మెడికల్ చికిత్స కూడా పూర్తి సౌకర్యాలు స్విమ్స్లో అందుబాటులో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవ, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ప్రాణదానం స్కీమ్లతోటి ఎంతటి ఖరీదైన చికిత్స అయినా కూడా ఉచితంగా అందించబడుతుంది. అందువల్ల అంటే ఏదన్నా క్యాన్సర్ ఉందని చెప్తే ఎలా అని భయభ్రాంతులు కాకుండా స్విమ్స్ అందిస్తున్నటువంటి ఈ సౌకర్యాలని అందిపుచ్చుకొని బ్రెస్ట్ క్యాన్సర్ నుంచి పూర్తిగా కోలుకొని సాధారణ జీవితం గడపాలని మీ అందరినీ ప్రార్థిస్తూ ఉన్నాం.